అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం talliki vandanam అనే కార్యక్రమం గురించి చెప్పుకోబోతున్నాం. talliki vandanam అనేది గతంలో అమ్మ ఒడి అనే పేరుతో పిలవడం జరిగేది. ఆ గతంలో అమ్మ ఒడి ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు పేరు మార్చి talliki vandanam అనే పేరుతో స్కీమ్ని అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ స్కీమ్కి సంబంధించి కొన్ని దికల్లా ఇవే దానికి సంబంధించిన షరతులు లేదా విధి విధానాలు అంటూ కొన్ని రూమర్స్ అయితే రావడం జరిగింది. దానిపైన గవర్నమెంట్ కూడా స్పందించి ఒక పేపర్ ప్రకటన అనేది కూడా ఇవ్వడం జరిగింది. అసలు జీవో నెంబర్ 29 అంటే ఏంటి, అసలు ఆ జీవోలో ఏముంది, అసలు దానివల్ల మనకేమైనా ఉపయోగం ఉందా అనే విషయాలు అయితే ఇప్పుడు మనకు తెలుసు. ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. జీవో నెంబర్ 29 అనేది ఆధార్ చెల్లింపులు కానీ లేదా ఒక పర్సన్ అంటే సపోజ్ మీ కూతురు కొడుకు ఎవరో ఒకరు చదువుకుంటున్నారు, వాళ్ళకి సంబంధించి ఉంటారు. కొంతమందికి అమ్మా నాన్న ఉండరు, గార్డియన్ ఉంటారు. ఆ విధమైన వాళ్ళకి సంబంధించి ఏదైనా ఫిజికల్ డాక్యుమెంట్ కావాలి. అలాగే కొంతమందికి ఐడెంటిఫికేషన్ కోసం బర్త్ సర్టిఫికెట్ కూడా అడగడం జరిగింది. ఇంకపోతే ఎన్రోల్మెంట్ కోసం అంటే గవర్నమెంట్ స్కూల్లో ఎవరైతే చదువుతున్నారో వాళ్ళని ఎన్రోల్ చేస్తారనమాట. కిట్లు ఇచ్చేదానికి shoes, books, bag, socks, uniform, దాని కుట్టుకూలుతో సహా ఇస్తారనమాట. ఒకవేళ అలాంటి వాళ్ళకి ఒకవేళ డబ్బులు అంటే సపోజ్ ఏలుముద్ర పడలేదు, వాళ్ళ ఫేస్ తీసుకోవాలి, అది కూడా పడలేదు, కళ్ళు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడానికి సంబంధించిన ఒక ఏజెన్సీని మనం రెడీ చేసాము. మీరు ఒకవేళ ఫింగర్ పడకపోయినట్లయితే మీరు ఫేస్తో తీసుకోండి. అలాగే ఫేస్ కూడా మీకు ఇది కాలేదు అంటే మీరు ఖచ్చితంగా ఏం చేయాలి అంటే ఐరిష్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఇది బాగా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇది ఇలా ఉండగా కొన్ని దిక్కల్లో మాత్రం గతంలో అమ్మఒడి ఇప్పుడు talliki vandanam వచ్చేసింది, దానికి ఇది ఉంటేనే ఇస్తారు, ఇది లేకపోతే ఇవ్వరని రకరకాల ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. అయితే గతంలో అమ్మఒడికి ఏ అయితే నియమ నిబంధనలు ఉంటాయో అవే ఇప్పుడు talliki vandanam అనే పేరుతో చెప్పడం జరిగిందనమాట. కాబట్టి గవర్నమెంట్ ఇంకా talliki vandanam అనే దానికి సంబంధించి విధి విధానాలను అయితే వదలలేదు. కేవలం స్కూల్కి సంబంధించి మాత్రమే వదిలినారు. తల్లిదండ్రులు బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు, పిల్లలది బర్త్ సర్టిఫికేట్ ఇవి తీసుకోమని ఆ స్కూల్కి అయితే ఒక నోటీస్ అదే పంపించారు. వాళ్ళకి 15,000 అమౌంట్ వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఎంతమంది పిల్లలకి వేస్తారనేది ప్రచారంలో చెప్పినట్టు ఇది అందరికీ వేస్తారా, ఒకరికే వేస్తారా, గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి వేస్తారా, ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళకి వేస్తారా అనేటి కానీ, లేదా దానికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు ఒకటి కూడా అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంది. కానీ అది అక్కడ ఏమి మెన్షన్ చేయలేదు. ఎందుకంటే గవర్నమెంట్కి ఎవరికి క్లారిటీ లేదు, దేని మీద, ఈ అంశం మీద క్లారిటీ లేదనమాట. క్లారిటీ లేని అంశాన్ని గురించి మిగతా వాళ్ళకి ఉన్నంత తొందరగా మనకు ఉండదు కదా. ఛానల్లో చాలా వరకు జనాలు మన ఛానల్ చూస్తున్నారంటే మనల్ని నమ్మి చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు కొంచెం ఆలోచించాలా లేదా? కాబట్టి ఫ్రెండ్స్, మనం జెన్యున్ అయితే మాత్రమే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది, లేదంటే మన అవసరం లేదు, పెట్టాల్సిన అవసరమే లేదు అసలు. ఎందుకంటే నేను పెట్టే ఇన్ఫర్మేషను నా సబ్స్క్రైబర్సు, నా వ్యూవర్సు అంటే మీరు చూసి అన్న చెప్పింది నిజం అనుకొని మీరు ఇంకేదో చేసేస్తారు. అదే కంటెంట్ నేను చెప్పేది జెన్యున్ అయ్యి ఒరిజినల్ అయ్యి ఈ అన్న చెప్తే తిరుగులేదు అనే కంటెంట్ ఏదైతే ఉంటుందో అది మీరు నమ్మడం వల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ నేను తప్పుడు ప్రచారం చేసినట్లయితే దానివల్ల మీరు చాలా స్ట్రగుల్ అవుతారు. సపోజు ఒక భూమి 3 ఎకరాల వరకు ఉండొచ్చు, 10 ఎకరాల మెట్ర ఉండొచ్చు అని గత ప్రభుత్వం ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళు 5 ఎకరాలు చేయొచ్చు, 20 ఎకరాలు చేయొచ్చు. అసలే భూమి అనేది దాంట్లో సమస్య కాదని మెన్షన్ చేయకుండా కూడా వదిలేయచ్చు. అప్పుడు మీరు నమ్మో నాకు 4 ఎకరాలు ఉందే వస్తాదో రాదో, నాకు 3 ఎకరాలు చిల్లర ఉందే వస్తాదో రాదో అని టెన్షన్ పడి స్ట్రగుల్ పడి మెంటల్గా ఫిజికల్గా వ్యక్తిగత జీవితాన్ని చాలా స్ట్రెస్తో ఇది చేస్తారనమాట. అదంతా లేకుండా మన ఛానల్లో 100కు 100% ఎంక్వైరీ చేసి కనుక్కొని తెలుసుకున్న ప్రతి సమాచారాన్ని అనాలిసిస్ చేసి తర్వాత మేము ముందర తీసుకొస్తాం. దానివల్ల ఏమవుతుంది, ఓకే ఈయన చెప్పాడంటే పాయింట్ పాయింట్ అవుట్ అంతే, ఇంతకన్నా మళ్ళీ రెండో పాయింట్ ఉండకూడదు. ఇంకపోతే తల్లికి వందనం, తల్లికి వందనం అనే కార్యక్రమం ఏదైతే ఉందో అది మీరెవ్వరు కూడా ఊహించడే లేరు. ఎందుకంటే తల్లికి వందనం అనే కార్యక్రమానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మనం అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఆ న్యూస్ అనేది ఎలా, ఎవరెవరికి, ఎక్కడ, ఏ విధంగా, ఎలా రాయాలో కూడా మన వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రమే మీరు చేయాల్సిన పని. మిగిలిన వాటి ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అందించి మీరు తోడుండి మిమ్మల్ని ఈ స్కీములు ముందుకు నడిపిస్తాము. సచివాలయం వాళ్ళు కానీ వాలంటీర్స్ కానీ ఎవరైనా కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ వల్ల మీరు ఒక్కరే వెళ్ళి అప్లై చేసి కూడా తల్లికి వందనం అనే ప్రోగ్రామ్ ఏదైతే లాంచ్ చేస్తారో లాంచింగ్ డేట్ ఇవ్వలేదు, అలాగే ఎప్పటి నుంచి వేస్తామనేది ఇవ్వలేదు, ఏమి ఇవ్వకుండా షరతులు ఇచ్చేసి వేసుకోండి అని చెప్తారా? సరే, లాస్ట్ డేట్ అయినా చెప్పాలి కదా. స్కూల్ యాజమాన్యం చేయాలి, సచివాలయంలో వెరిఫికేషన్ చేయాలి, తర్వాత అమౌంట్ రావాలి. ఇవన్నీ ఏమి జరగకుండానే ఎలా షరతులు వదిలేస్తారనుకుంటున్నారు? ఇటు ఇంతవరకు కూడా సచివాలయాల వాళ్ళకు కూడా క్లారిటీ అయిన ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కాబట్టి ఎవరు కూడా దయచేసి తొందరపడకండి. ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మనమే తెలియజేస్తాము. ఇలాంటి వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టు లైక్, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీ సపోర్ట్ మనకుంటే ఎక్కువ వీడియోస్ చేయడానికి మనం చాలా ప్రయత్నాలు చేస్తాము. అలాగే మంచి మంచి కంటెంట్ తీసుకొచ్చి మీ యొక్క అభిమానాన్ని పొందుతాం. ఇప్పటి వరకు మన వీడియోని పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి కూడా మన హృదయపూర్వక నమస్కారాలు.